నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ NETI STHREE ninety days program లో జాయిన్ అయ్యేటప్పుడు నా వెయిట్ వచ్చి sixty five point seven five kgs ma'am. But now నేను సిక్స్టీ కేజెస్ మ్యామ్. మీరు చెప్పినవన్నీ నేను మేము ఆల్మోస్ట్ నేను eighty to ninety percentage follow అయ్యాను ma'am.
హ్మ్. What about our admin team? So మీకు ఎలా అసిస్ట్ చేస్తున్నారు?
రోజు ఫాలో అప్ ఉంటుంది. మనం ఫొటోస్ పెడితే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు మ్యామ్. మనం ఏమైనా మనకి ఏమైనా నీడ్ ఉన్నా వెంటనే రెస్పాండ్ అవుతారు. మనకి ఎన్ని డౌట్స్ ఉన్నా ఎప్పుడు రెస్పాండ్ అవుతారు ma'am.
అండి.
Very good team ma'am.
ఆహ్, నేటి స్త్రీ ఫాలోయర్స్‌కి అసలు మీరేం మెసేజ్ ఇస్తారు?
Very nice and genuine program అని నేను చెప్తాను మ్యామ్.
హాయ్ అండి దినిష గారు. Welcome to నేటి స్త్రీ.
Hi, good morning ma'am.
Dinisha గారు, ప్లీజ్ ఇంట్రడ్యూస్ యువర్సెల్ఫ్ అండి.
I am Doctor Dineetha, I'm a dentist. నేను తిరుపతిలో ఉంటాను మ్యామ్. సో నాకు ఇక్కడ మా అపార్ట్మెంట్ లో అక్క ఇట్లా నేటి స్త్రీ గురించి చెప్పారు మ్యామ్. సో నాకు ఒకసారి మిమ్మల్ని కన్సల్ట్ అవుతాము. నా మెయిన్ పర్పస్ నేను postpartum mother ma'am. So I want to reduce my weight and to become fit and healthy ma'am. So నేను మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను మ్యామ్.
యాహ్! దినిష గారు ఏ బ్యాచ్‌లో జాయిన్ అయ్యారు?
నేను ఫెబ్ బ్యాచ్ లో జాయిన్ అయ్యాను ma'am, February two thousand twenty five, three months program లో ninety days challenge.
So ninety days challenge. హ్మ్. So Dinisha గారు ఎలా అనిపించింది? అంటే ఆహ్, see you are a doctor, that too బిజీగా ఉంటారు. మీరు ప్రాక్టీస్‌లోనే ఉన్నారు కాబట్టి. ఎక్కడ వర్క్ చేస్తారు మీరు? హ్మ్.
తిరుపతిలో వర్క్ చేస్తాను మ్యామ్.
హ్మ్.
తిరుపతిలో లీలా మహల్ సర్కిల్ దగ్గర మన హాస్పిటల్ మ్యామ్. సో అక్కడ వర్క్ చేస్తుంటాను
ఓకే. సో మీరు అంత బిజీగా ఉండి ఆహ్, అంటే ఇప్పుడు వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ అనంగాల్నే చాలా మంది అనుకుంటారు. మనము అవన్నీ ప్రిపేర్ చేసుకొని, అరేంజ్ చేసుకొని తినాలి అంటే it will take long time అనేసి. కానీ మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి. ninety days మీకు ఎప్పుడన్నా అలా అనిపించిందా?
మ్యామ్. నేను స్టార్టింగ్ లో మామూలు మనకు ఫీడ్ లో చూస్తూ ఉంటాం కదా మ్యామ్, ఇన్స్టాగ్రామ్ అంతా. సో నేను కూడా అట్లా అనుకున్నాను, పాపను చూసుకుంటా, I'm having a one year kid ma'am. One year పాపను చూసుకుంటా, క్లినిక్ చూసుకుంటా, నేను ఇది డైట్ అంతా ఫాలో అవ్వగలనా అనుకోని డౌట్ తోనే జాయిన్ అయ్యా మ్యామ్.
హ్మ్.
బట్ వన్స్ మీ స్కెడ్యూల్ చూసి, మీ ప్రోగ్రామ్ అంతా చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మ్యామ్.
హ్మ్.
అది చాలా ఫ్రెండ్లీగా, నేను మీరు ఏదైతే డైట్ చెప్తున్నా అది ఇంట్లోనే కూడా మనం ప్రిపేర్ చేసి అందరూ తినేలానే మ్యామ్. సపరేట్ గా నాకంటూ వేరే డైట్ నేను ప్రిపేర్ చేసుకోవాలి, నాకంటూ టైం వేరేగా అలొకేట్ చేసుకోవాలి అనేది ఏం లేకుండా నాకేం బర్డెన్ లా అనిపించలేదు మ్యామ్ అసలు.
హ్మ్.
సో అంతా ఫ్లో లోనే అయిపోయింది మ్యామ్.
ఓహ్! ఓకే.
డైలీ నాకు నా డైలీ స్కెడ్యూల్ ఏమి డిస్టర్బ్ కాలేదు మ్యామ్. సో అది కాకుండా నేను జాయిన్ అయిన తర్వాత నేను ఇంకొంచెం యాక్టివ్ అయ్యాను మ్యామ్.
హ్మ్.
యాక్టివ్ అయ్యి నా వర్క్స్ అంతా నేను యాక్టివ్ గా చేసుకోగలిగేదాన్ని, ప్రాపర్ టైం చేసుకోగలిగేదాన్ని. నాకు చాలా యూస్ఫుల్ అయ్యింది మ్యామ్. మెయిన్ నాకేమి ఎక్కడ ఏ రోజు నాకు ఇబ్బంది అనిపించలేదు మ్యామ్ ఈ ninety days లో. One or two days skip అయినా కానీ మేము మిమ్మల్ని సజెషన్ అడిగేదాన్ని, ఎట్లా మ్యామ్ ఇలా నాకు ఇది ఈ డే అవ్వట్లేదు ఎట్లా మ్యామ్ అంటే కూడా మీరు దాన్ని నాకు చాలా బాగా గైడ్ చేసేవాళ్ళు.
okay. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెస్ చాలా ఈజీగా ఉండేది మ్యామ్, ఎప్పుడు అవైలబుల్ గా ఉండేవాళ్ళు మ్యామ్ మీరు కానీ మీ టీమ్ కానీ. అది నాకు చాలా హ్యాపీగా అనిపించేది.
Thank you.
యూజ్ఫుల్ థింగ్ మ్యామ్ నాకు.
ఈ ninety days లో మీరు ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు? ఇంచ్ లాస్ ఎలా ఉంది?
మ్యామ్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ NETI STHREE ninety days program లో జాయిన్ అయ్యేటప్పుడు నా వెయిట్ వచ్చి sixty five point seven five kgs ma'am. But now నేను sixty kgs ma'am. I reduced almost five to six kgs ma'am.
హ్మ్.
ఇంకా ఇంచ్ లాస్ వచ్చేసి నేను ఇన్ బిట్వీన్ ఎల్ అలా ఉండేది మ్యామ్ నా సైజ్ వచ్చేసి. ఇప్పుడు నేను కొన్ని డ్రెస్సెస్ అయితే ఎస్ సరిపోతుంది, in between S and M లో ఉన్నాను.
హ్మ్. Okay. So two to three inches, two to four inches.
In between S. Yeah ma'am, yeah ma'am, two to three inches sure గా రెడ్యూస్ అయ్యాను మ్యామ్.
హ్మ్.
మెయిన్ నాకు డిజీనెస్ అవన్నీ ఉండేది మ్యామ్, ఫెటిగ్, డిజీనెస్ అవన్నీ చాలా బాగా రెడ్యూస్ అయ్యాయి.
ఓకే. హ్మ్.
వాటర్ ఇంటేక్ బాగా పెరిగింది.
హ్మ్.
మీరు చెప్పినవన్నీ నేను మేము ఆల్మోస్ట్ నేను eighty to ninety percentage follow అయ్యాను మ్యామ్.
హ్మ్.
సో దాని వల్ల నాకు వీక్నెస్ చాలా బాగా తగ్గింది మ్యామ్.
నైస్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పగలను నేను. నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అయ్యింది. నేను చాలా మందికి సజెస్ట్ చేశాను మ్యామ్. మా ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ కూడా they are willing to join ma'am. Already two members అయితే జాయిన్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
విల్లింగ్ విల్లింగ్ గా ఉన్నారు మ్యామ్. ఎవ్రీ అంటే నేను బయటకు వెళ్తుంటే ఇప్పుడు చెప్తున్నారు మ్యామ్ అందరూ, ఎట్లా ఎంత సడన్ గా చాలా బాగా తగ్గావు నువ్వు అని అంటేనేమో సడన్ ఏమీ లేదు, నేను త్రీ మంత్స్ లో ఫైవ్ కేజెస్ తగ్గాను.
హ్మ్. హ్మ్.
ఆన్ స్పాట్ నేను వన్ మంత్ లో ఫైవ్ kgs టెన్ kgs అట్లా తగ్గలేదు.
హ్మ్.
స్టార్టింగ్ గా వాళ్ళు చెప్పారు ఎక్కువ వెయిట్ కాదు మ్యామ్, మనము హెల్దీగా వెయిట్ లాస్ అవుతున్నాము అని చెప్పేసి. సో నేను అట్లే వెయిట్ లాస్ అయ్యాను అని ఊరు కూడా వెళ్తే అందరూ చెప్పారు మ్యామ్, బాగా వెయిట్ రెడ్యూస్ అయ్యావు ఇప్పుడు బాగుంది అని చెప్పి.
నైస్ నైస్ అండి. And yeah what about our admin team? So మీకు ఎలా అసిస్ట్ చేస్తున్నారు?
మ్యామ్ వాళ్ళు రోజు ఫాలో అప్ ఉంటుంది మ్యామ్. మనం ఫొటోస్ పెడితే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు మ్యామ్. మనం ఏమైనా మనకి ఏమైనా నీడ్ ఉన్నా వెంటనే రెస్పాండ్ అవుతారు. ఫోటో పెట్టినా కానీ ప్రోటీన్ సరిపోయిందా, ఇంకా లేదంటే మనం రిక్వైర్మెంట్ ఉందా, పెంచుకోవాలా ఏంటి అని మనకు మనకి ఎన్ని డౌట్స్ ఉన్నా వాళ్ళు పేషెన్స్ గా ఆన్సర్ చేస్తారు మ్యామ్. ఏంటి ఇట్లా ఇట్లా అని చెప్పేసి ఎప్పుడు రెస్పాండ్ అవుతారు ma'am.
అండి.
Very good team ma'am.
Thank you.
నాకు అది నచ్చే ఇప్పుడు మధ్యలో నాకు టూ మంత్స్ గ్యాప్ వచ్చింది మ్యామ్. సో ఆ టూ మంత్స్ గ్యాప్ కూడా మే అది హాలిడేస్ వల్ల నేను తీసుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
నేను ఆ ninety days ప్రోగ్రామ్ ఎండ్ అవుతున్నప్పుడు నేను అనుకున్నాను మ్యామ్, అయిపోయిన తర్వాత నేను కస్టమైజ్డ్ ప్లాన్ మ్యామ్ చేత చేయించుకుంటాను, ఇది కంటిన్యూ చేస్తాను అని చెప్పేసి. నాకు ఇప్పుడు పోర్షన్ కంట్రోల్, షుగర్ ఇంటేక్ చాలా తగ్గింది మ్యామ్.
ఓకే అండి. సో దినిషా గారు, ఓవరాల్ నేటి స్త్రీ ఫాలోయర్స్ కి అసలు మీరేం మెసేజ్ ఇస్తారు?
మెసేజ్ అంటే నా సైడ్ నుంచి very nice and genuine program అని నేను చెప్తాను ma'am. Money economical ma'am, everybody will affordable అని నేను చెప్పగలను మ్యామ్. మన హెల్త్ మీద మనకి కన్సర్న్ ఉంది అని అంటే మనం వచ్చి నీట్ గా జాయిన్ అవ్వచ్చు మ్యామ్.
ఈ ప్రోగ్రామ్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఫుడ్ ని కంట్రోల్ కాదు, కాన్షియస్ గా తినటము అలవాటు చేసుకుంటారు. అలాగే మీరు అన్నట్టు ఒక డిసిప్లిన్ వస్తుంది, అసలు ఏ టైంకి ఏం చేయాలి.
డిసిప్లైన్ వస్తుంది.
Yes yes ఇది అందుకే మిమ్మల్ని మేము ఒకటి యాహ్!
అది
మీరేం తింటున్నారు అనే ఫాలో అప్ కోసం గూడా మిమ్మల్ని ప్లేట్స్ అడుగుతాం. ఇంకొక రీజన్ ఏంటంటే మీకీ డిసిప్లిన్ అలవాటవుతుంది. టైంకి తింటున్నామా? మంచిగా పోర్షన్స్ మెయింటైన్ చేసుకొని తింటున్నామా? ఆ డిసిప్లిన్ రావాలంటే మీరు మాకు అప్‌డేట్ ఇస్తా ఉంటేనే ఆహ్, ఉంటేనే it's possible కదా!
Yeah ma'am, yeah ma'am. ఇప్పుడు మనకి అనిపిస్తుంది ఉంటది కదా మ్యామ్, నైన్ అట్లా దాటితే అమ్మో టైం దాటిపోతుంది, అయ్యో ఈ రోజు వాకింగ్ చేయలేదే, అయ్యో ఈ రోజు డ్రై ఫ్రూట్స్ మర్చిపోయామే.
యెస్.
మామూలు డేస్ అలాంటివి ఏం గుర్తుండదు కదా మ్యామ్. ఆ గో విత్ ఫ్లో అన్నట్టు మనం ఏదో తినేస్తాం, ఏదో అయిపోయింది డే.
యెస్.
ఇప్పుడు అట్లా లేదు మ్యామ్, ఒక సిస్టమ్ అనేది అలవాటు అయ్యింది మ్యామ్.
హ్మ్.
అది నేనే కాకుండా ఆ- ఆ నేను ఫుడ్ మా హస్బెండ్ కి పెట్టడం. నేను ఒకటి మీకు మెన్షన్ చేద్దాం ఏమనుకుంటున్నానంటే, నేను ఇప్పుడు వామ్ వాటర్ గానీ ఈ అన్ని అన్ని తాగుతాను కదా మ్యామ్, సబ్జా వాటర్. నా వన్ ఇయర్ కిడ్ కూడా తాగుతుంది మ్యామ్ అవన్నీ.
<chuckles> గుడ్. గుడ్.
అన్ని తను తాగుతుంది మ్యామ్, తాగుతుంది.
ఓకే.
నేనైనా ఫుడ్ రెడీ చేసుకుంటే అది తింటే అది కూడా తింటుంది మ్యామ్. అందరూ అదే మెచ్చుకుంటారు బయటకు వెళ్తే, చిన్న పాప అవన్నీ ఎట్లా తాగుతుంది అని చెప్పేసి.
<chuckles>
మా అత్తయ్య చెప్తారు వాళ్ళ అమ్మ అలవాటు, వాళ్ళ అమ్మ తాగుతుంది కాబట్టి ఆ పాప తాగుతుంది అని చెప్పేసి.
హ్మ్. అవును. చిన్నప్పటి నుంచే ఏదైనా అలవాటవుతుంది గదా పిల్లలకి.
ఈ మూ- ఈ మూలాన తనకి కూడా అలవాటు అయ్యింది మ్యామ్. అది మ్యామ్ నేను చెప్దాం అనుకున్నాను.
యెస్. యెస్.
యా.
ఎప్పుడు కూడా మన సెషన్స్‌లో గూడా ఎక్కడైనా నేను ఇదే చెప్తా ఉంటాను. సో, మనం మారటం యెస్. ఆహ్, నెసెసరీ ఇప్పుడు. కానీ ఫ్యూచర్ జనరేషన్ మారటం అనేది మ్యాండేటరీగా మనం ఆలోచించాల్సిన విషయం. ఖచ్చితంగా మన పిల్లల్ని మనం ఒక హెల్తీ వే ఆఫ్ లివింగ్‌కి అలవాటు చేయాలి.
అవును.
ఎందుకంటే మనకి లేని ఎంటర్‌టైన్‌మెంట్ అంతా ఇప్పుడు మన పిల్లలకి ఇంకా చాలా ఉంటది. వాళ్ళకి చిన్నప్పటి నుంచి మనం ఇవి అలవాటు చేయకపోతే చాలా రిస్క్ అయిపోతది ఫ్యూచర్‌లో. సో, That's what మనం మారాలి.
అవును ma'am.
మన పిల్లల్ని మార్చాలి. Thank you. Thank you Dinisha గారు. Thank you so much for your valuable feedback అండి.
Thank you ma'am. Thank you ma'am.